ఆళ్లగడ్డలో Mega job mela 2000 ఉద్యోగాలు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో శ్రీరామ ఫంక్షన్ హాల్లో యువతుల కోసం Mega job mela నిర్వహించారు. ఈ జాబ్ మేళా ద్వారా టాటా ఎలక్ట్రానిక్స్ స్కెలిన్ వర్క్స్ సంస్థ భాగస్వామ్యంతో సుమారు 2000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించగా ఇందులో 250 మంది యువతులు ఎంపికయ్యారు. సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అభినందనలు తెలియజేస్తూ ఇది ఒక గొప్ప అవకాశం, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఎలక్షన్ల ప్రచార సమయంలో మంత్రి నారా లోకేష్ ఆళ్లగడ్డ పాదయాత్రలో ఆళ్లగడ్డ అభివృద్ధిపై హామీ ఇచ్చారని, అదేవిధంగా తాను ఆళ్లగడ్డలో 5000 ఉద్యోగాలు ఇప్పిస్తారని మాట ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ యువతీ యువకులు లేకుండా చూస్తారని తెలిపారు. భవిష్యత్తులో ఆళ్లగడ్డకు మరిన్ని పరిశ్రమలు తీసుకొస్తామని మంత్రి నారా లోకేష్ ఆళ్లగడ్డ అభివృద్ధికి అండగా నిలుస్తున్నారని తెలిపారు.
ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా లోకేష్ అన్న గారు పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క గ్రామంలో సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు లోకేష్ అన్న గారి వల్ల ఏమేమి లబ్ధి పొందినాము, ఆయన వల్ల రాజకీయంగా ఏ విధంగా ఎదిగినామని ఈరోజు చాలామంది కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు సంతోషం వ్యక్తం చేస్తూ మనస్ఫూర్తిగా లోకేష్ అన్న గారికి దీవిస్తూ ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అందరి తరపు నుంచి కూడా ఆయనకి దీవెనలు అందజేస్తూ లోకేష్ అన్న పుట్టినరోజు ఈరోజు సందర్భంగా మరి తానా ప్రెసిడెంట్ నిరంజన్ గారు, మేము ఈరోజు టాటా కంపెనీకి సంబంధించిన ఒక జాబ్ మేళాని ఆళ్లగడ్డ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జాబ్ మేళాకి మరి దాదాపుగా 200 మంది పైనే కేవలం మహిళలు, అమ్మాయిలు 200 మంది పైన ఈరోజు ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. ఈ ఇంటర్వ్యూ ద్వారా చాలామందికి ఒక హోప్, ఈ ఆపర్చునిటీ వల్ల చాలామందికి ఒక నమ్మకము, మా జీవితాలు బాగుంటాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతాము అని ప్రభుత్వం తరపు నుంచి లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు, మేము మరి నిరంజన్ లాంటి వ్యక్తులు మేమందరం కూడా కలిస్తే ఏ విధంగా రాష్ట్రాన్ని ఈ ఆళ్లగడ్డ లాంటి ప్రాంతాల్లో కూడా మనం టాటా కంపెనీ లాంటివి తీసుకొచ్చి పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకోవడానికి అవకాశాలు తీసుకురాగలుగుతున్నామంటే దానికి కారణము మా ప్రభుత్వం పైన నమ్మకము, మా నాయకత్వం పైన నమ్మకమనే ఈరోజు గర్వంగా మేము తెలియజేసుకుంటున్నాం.
కేవలం మహిళలకి మాత్రమే ఈరోజు 200 మంది పైన ఈరోజు కంపెనీ వాళ్ళు మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతంకి వెళ్ళి మహిళలు ఉద్యోగాలు చేయాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ తగినవి కూడా కంపెనీ తరపు నుంచి వాళ్ళు అటు హాస్టల్ ఫెసిలిటీ అమ్మాయిలకి భోజనము, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా ఉన్నా కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా కంపెనీ వాళ్ళే చూసుకుంటామంటున్నారు. 19,000 జీతం ఇస్తామంటున్నారు. మరి ఎటువంటి టాటా కంపెనీ అంటే దానికి ఒక హోదా ఉంది. తప్పకుండా ఫెసిలిటీస్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే మేము కూడా రిస్క్ తీసుకుంటాము. సో కంపెనీ వాళ్ళకి అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, నిరంజన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అదేవిధంగా కాలేజ్ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే ఈరోజు వచ్చి పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్, ఒక కంపెనీలు ఇలా ఉంటాయి, వీళ్ళకి ఈ విధంగా స్కిల్ అవసరం ఉంటుంది, మనం ఈ విధంగా మనం ఒక ఫీల్డ్లో డెవలప్ అవ్వాలంటే మనకి క్వాలిటీస్ కావాలి అని చెప్పి ఈరోజు ఒక అవగాహన వాళ్ళకు కూడా వచ్చి ఉంటుంది. సో మా ఎంకరేజ్మెంట్ కూడా తప్పకుండా వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవాలా, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి రావాలా, మళ్ళీ తిరిగి ఆళ్లగడ్డ లాంటి మన రాష్ట్రానికి మన ఆళ్లగడ్డకి మళ్ళీ కాంట్రిబ్యూట్ చేయాలనే నమ్మకంతో మేము ఇవన్నీ కూడా జాబ్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఎన్నికలకి ముందు 5,000 మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నేను మాట ఇవ్వడం జరిగింది. చాలా మంది నన్ను చూసి, నేను ఇచ్చిన మాటను చూసి హేళన చేస్తున్నారు. వైసీపీ నాయకులు సాధ్యం కాదన్నారు, ఈరోజు సాధ్యం అవుతుంది. సోలార్ కంపెనీ వచ్చింది, ఈ విధంగా టాటా కంపెనీలు వస్తున్నాయి. నెలకి ఒకసారి జాబ్ మేళా పెడుతున్నాం. ఈ ఆపర్చునిటీస్ అన్నీ మన ఆళ్లగడ్డకి తీసుకొస్తున్నాము. ఆ రోజు నేను 5,000 మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని గట్టి నమ్మకంతో చెప్పడానికి కారణం కూడా లోకేష్ అన్న గారు. ఈరోజు లోకేష్ అన్న గారు దావోస్కి పోయినారు, ఇతర దేశాలకు పోతున్నారు. ఏ దేశం వెళ్ళినా మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి పోటాపోటీ పడుతున్నారు. ఎందుకు? లోకేష్ అన్నను చూసి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని చూసి. గత ప్రభుత్వంలో కంపెనీలు రావాలంటే భయపడినారు, కానీ ఇప్పుడు కంపెనీలు వస్తాయని ఎగబడుతున్నారు. అది వాళ్ళకి మాకు తేడా అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా తెలియజేసుకుంటూ ఈ రోజే ఈ జాబ్ మేళా పెట్టడానికి కారణము ఎందుకంటే రాజకీయాల్లో నేను కొత్తగా వచ్చినప్పుడు లోకేష్ అన్న గారు ఏ విధంగా నన్ను ఎంకరేజ్ చేసినారో, లోకేష్ అన్న గారు భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏ విధంగా నా కుటుంబాన్ని నన్ను ఆదుకున్నాడో నాకు తెలుసు. ఏ కష్టం వచ్చినా దేవుని తలుచుకున్న ముందు నేను లోకేష్ అన్నకి మెసేజ్ పెడతా. ఆ కష్టాన్ని లోకేష్ అన్న గారి దగ్గరుండి ఈరోజు ఆళ్లగడ్డ లాంటి ప్రాంతంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, డెవలప్మెంట్ కావాలన్నా ఆయన సపోర్ట్తోనే జరుగుతుంది. భూమా కుటుంబం ఉన్నంత కాలము లోకేష్ అన్న మాకు చేసిన మేలు ఎల్లప్పటికీ కూడా గుర్తు పెట్టుకుంటామని, కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా లోకేష్ అన్నకి తెలియజేసుకుంటూ, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కార్యకర్తలు, ప్రజలు ఒక మంచి పరిపాలనలో సంతోషంగా ఉంటే మా అందరు కూడా చాలా తృప్తిగా ఉంది. వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ లాంటి ప్రాంతంలో కూడా మంచి మంచి పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేసి లోకేష్ అన్న కూడా శభాష్ అని అనిపించుకునేలాగా మేమందరం కూడా పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ ప్రజల తరపు నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపు నుంచి, తెలుగువాడి ప్రజలందరి తరపు నుంచి లోకేష్ అన్నకి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.